చాలామంది మగవాళ్ళలో పురుషాంగం అనేది వంకరగా ఉంటుంది. అంటే స్ట్రైట్గా ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు వంకరగా ఉంది అన్నప్పుడు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఎంత వంకరగా ఉంది, ఇంత వంకరగా ఉన్నప్పుడు అసలు సెక్స్ చేయగలుగుతున్నారా లేదా అనేది మనం ఆలోచించాలి. సో ఇప్పుడు మా మెడికల్ టర్మ్స్లో మేమేం చెప్తామంటే 30 డిగ్రీస్ కన్నా తక్కువ వంకరగా ఉంటే జనరల్గా సెక్స్లో పార్టిసిపేట్ చేయడానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో 30 డిగ్రీస్ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకు ప్రాబ్లం వస్తుంది కాబట్టి వాళ్ళకి ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. కానీ అసలు ఈ వంకర అవ్వడం అనేది ఎందుకు అవుతుంది అనేది చాలామంది, కొంతమందిలో అపోహ ఉంటుంది. కొంతమంది డాక్టర్ గారు నేను చిన్నప్పుడు ఎప్పుడు బోర్ల పడుకొని మాస్టర్బేషన్ చేసేవాడిని, బోర్ల పడుకొని పెనిస్ని బెడ్కి రబ్ చేసేవాడిని, దానివల్ల బెండ్ అయింది. లేదా కొంతమంది డాక్టర్ గారు నాకు ఎరెక్షన్ వచ్చినప్పుడు ఆపుకోలేక ఫోర్స్ఫుల్గా పెనిస్ని బెండ్ చేశాను, దానివల్ల నా పెనిస్ బెండ్ అయిపోయింది. లేదా నేను ఎప్పుడు అండర్వేర్లో పెనిస్ని ఒక సైడ్కి పెట్టేవాడిని, అందుకని ఆ సైడ్కే బెండ్ అయిపోయింది అనేది చాలామంది మమ్మల్ని చెప్తూ ఉంటారు. నార్మల్గా బెండ్ అవ్వడానికి, పెనిస్ బెండ్ అవ్వడానికి రెండే రీజన్స్ ఉంటాయి. ఒకటి జెనెటిక్గా, అంటే వాళ్ళు పుట్టుకతోనే పెనిస్ డెవలప్మెంట్లోనే డిఫరెన్స్ ఉంటుంది. అంటే పెనిస్లో మెయిన్ రెండు సిలిండర్స్ ఉంటాయి. ఈ రెండు సిలిండర్స్ ఈక్వల్గా డెవలప్ అయితే అంగం స్ట్రైట్గా ఉంటుంది. ఒక సిలిండర్ కొంచెం పెద్దదిగా, ఒక సిలిండర్ చిన్నదిగా డెవలప్ అయితే ఎటు సైడు చిన్నదిగా ఉందో అటు సైడు బెండ్ అవుతుంది. సో అది బెండ్ రావడానికి రీజన్స్. ఇది చాలామందికి పుట్టుకతోనే వస్తుంది. సో ఇంకొద్ది మందికి బెండ్ అనేది పెనిస్ అంటే సెక్స్ సమయంలో ఏదైనా పెనిస్కి ఇంజురీ అవ్వడం వల్ల, అంటే పీనైల్ ఫ్రాక్చర్ అంటాం. ఆ పెనిస్ ఆ బెలూన్స్కి సంబంధించిన టిష్యూ బ్రేక్ అవ్వడము, ఆ బ్రేక్ అయిన తర్వాత అది ప్రాపర్గా హీల్ అవ్వకపోవడము, ఇది ఒక రీజన్ అంటే బెండ్ అవ్వడానికి. రెండో రీజను పెరోనీస్ డిసీజ్ అంటాం. అంటే పెరోనీస్ డిసీజ్ అంటే ఆ పెనిస్లో ఉన్న టిష్యూలో సడన్గా ఒక మచ్చలాగా ఫామ్ అయిపోయి ఆ ఏరియాలో స్కిన్ కానీ టిష్యూ కానీ హార్డ్ అయిపోవడం, దాన్ని మనం పెరోనీస్ డిసీజ్ అంటాం. ఈ పెరోనీస్ డిసీజ్ అనేది ఏ ఏజ్లో అయినా రావచ్చు. దీని మీద మనకు పెద్దగా స్టడీస్ జరగలేదు. నార్మల్గా అంటే డయాబెటీస్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో కానీ, లేకపోతే ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళల్లో కానీ, లేదా పెనిస్ లో బాగా టెస్టోస్టిరాన్లో ఉన్న వాళ్ళలో ఇలాంటివి వస్తాయని కొన్ని స్టడీస్ చెప్పినా కూడా ఇంకా దానికి అంటే సపోర్టింగ్ ఎవిడెన్స్ అయితే మనకు తెలియదు. సో జనరల్గా పెరోనీస్ డిసీజ్ వచ్చినప్పుడు పెనిస్ని ఇట్లా పట్టుకొని చెక్ చేసుకున్నప్పుడు కొన్ని ఏరియాస్లో హార్డ్గా తెలుస్తుంది. అంటే హార్డ్గా తెలిసింది వచ్చింది అంటే అది పెరోనీస్ డిసీజ్ అంటాం. సో ఈ మూడు కారణాల వల్ల పెనిస్లో బెండ్ వస్తుంది. సో కానీ అది ఎలా వచ్చినా కూడా ఆ బెండ్ అనేది ప్రోగ్రెసివ్గా పెరుగుతూ పోతుందా, ఒకటేలాగా ఉందా అన్నదాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ మారుతుంది. ఒకవేళ బెండ్ పెరుగుతూ పోతుంది అంటే మనం బెండ్ని ఆపడానికి మనం వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. బెండ్ ఉంది కానీ 30 డిగ్రీస్ కన్నా తక్కువగా ఉంది అన్నప్పుడు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. అది లైఫ్ లాంగ్ అలా ఉన్నా కూడా మనం ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు.